Power star Pawan Kalyan తో హరీష్ శంకర్ తీస్తున్న మూవీ ustaad bhagat singh. తిప్పి తిప్పి కొడితే పది రోజులు కూడా షూటింగ్ జరగలేదు. కానీ ఈ సినిమాకు అప్పుడే బయ్యర్ల టెన్షన్ మొదలైంది. తొందరపడి ఈ సినిమా రైట్స్ కొనేసామనేంతగా వాళ్ళలో కంగారు పెరిగింది. పవన్ మూవీ కన్నా బయ్యర్స్ కి కోట్ల లాభాలు రావటం పక్కా. అంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న స్టార్ కాబట్టి ఇది చాలా కామన్. మరి అలాంటి హీరో సినిమా రైట్స్ కొంటే ధైర్యంగా ఉండాల్సింది పోయి భయం ఎందుకు? అక్కడే ట్విస్ట్ ఉంది, అదేంటో చూసేయండి.
పవర్ స్టార్ సినిమాలు చేస్తే రోజుకు రెండు కోట్లు వస్తాయంటే ఏడాది మొత్తంలో రెండు వందల రోజుల సినిమాలు చేస్తే నాలుగు వందల కోట్లు సంపాదించే సత్తా ఉన్నట్టే. అలాంటి తను ఇంకాస్త టైం కేటాయిస్తే రెండేళ్లకు వెయ్యి కోట్లు వెనకేసుకోవడం పెద్ద విషయం ఏం కాదు. కానీ ఆ మాత్రం కూడా తెలియకుండా ఎవరో ఇచ్చే ప్యాకేజీకి పవన్ ఆశపడతాడని యాంటీ ఫ్యాన్స్, ముఖ్యంగా రాజకీయ ప్రత్యర్థులు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇవన్నీ రాజకీయాల్లో కామన్ అయినా ఫ్యాన్స్ కు మాత్రం డైజెస్ట్ కాని అంశాలు. సరే, అవన్నీ పక్కన పెడితే పవన్ కి నిజంగానే వెయ్యి కోట్ల ప్యాకేజీ ఆఫర్ ఉంది. కాకపోతే అది సినిమాల్లో అని తెలుస్తోంది. నిజమే, తన ఓజీ మూవీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. కేవలం హిందీ రైట్సే నూట ముప్పై కోట్ల ధర పలకడం, ఓవర్సీస్ కూడా యాభై కోట్లు అనడం, తెలుగు థియేట్రికల్ రైట్స్ కూడా నూట ఎనభై కోట్ల ధర పలుకుతుండడంతో సీనే మారిపోతోంది. ఇది మరో బాహుబలి కాకపోయినా మరో పఠాన్, మరో జవాన్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. పవన్ కి అంతటా ఫ్యాన్స్ ఉన్నా ఇంతవరకు పాన్ ఇండియా హిట్ పడలేదు. భీమ్లా నాయక్ అన్ని భాషల్లో అనుకున్న టైంకి రిలీజ్ అయితే లెక్క మారేది. అయినా ఆ వెలితిని తీర్చేందుకు ఓజీ మూవీ రెడీ అయింది. ఈ సినిమా మరాఠీ, పంజాబీ, భోజ్పురి, బెంగాలీల్లో కూడా రాబోతోంది. ఏమాత్రం ఈ సినిమా బాగున్నా Pushpa, K G F, triple R range లో ఆడే ఛాన్స్ ఉంది. అదే జరిగితే వెయ్యి కోట్ల వసూలు పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఆల్రెడీ ఈ ఏడాది కల్కి, దేవర, పుష్ప టూ రాబోతున్నాయి. సీజన్ కు పాన్ ఇండియా మూవీ రాబోతోంది. అన్ని హిట్ అయితే సినిమాకు వెయ్యి కోట్లు చొప్పున నాలుగు వేల కోట్ల వసూళ్లతో టాలీవుడ్ ఈ ఏడాది నెంబర్ వన్ ప్లేస్ లో ఉండడం ఖాయం.